వరంగల్ మహబూబాబాద్ జిల్లా అడవుల్లో పెద్దపులి సంచారం కలకలం రేపుతోంది. ఆ అడవుల్లో పాదముద్రల ఆధారంగా పెద్దపులి కదలికను అటవీశాఖ అధికారులు అంచనా వేస్తున్నారు. ఆడపులి జాడ కోసం అడవుల్లో వెతుక్కుంటూ కొత్తగూడ ప్రాంతానికి వచ్చినట్లుగా అధికారులు తెలిపారు. ప్రస్తుతం కోనాపురం, ఓటాయి, కామారం సమీప అడవుల్లో పెద్దపులి సంచరిస్తున్నట్లుగా అధికారులు నిర్ధారించారు. దీంతో కొత్తగూడ, నల్లబెల్లి గ్రామాల్లో ప్రజలు అప్రమత్తంగా ఉండాల్సిందిగా అటవీశాఖ అధికారులు హెచ్చరికలను జారీ చేశారు.
మహబూబాబాద్ జిల్లా గూడూరు డివిజన్ పరిధిలో ఈ కొత్తగూడ అండ్ గంగారం రేంజెస్లో మా సిబ్బందిని అలర్ట్ చేసి వారు గత వారం పది రోజుల నుంచి కూడా మా సిబ్బందిని ఒక్కొక్క రేంజ్లో మూడు మూడు టీంలుగా ఏర్పాటు చేసి అటవీ ప్రాంతంలో వారు రోజు తిరగడం జరుగుతుంది. ప్లస్ దాంతోపాటు సమీప గ్రామాల ప్రజలను కూడా అలర్ట్ చేయడం జరిగింది. ఈ సిబ్బంది తిరిగే క్రమంలో భాగంగానే వారు ఎక్కడెక్కడైతే ఈ వన్యప్రాణుల కొరకు ఉచ్చులు పెట్టడం, లేకుంటే ఏమైనా పొలాల చుట్టూ తీగలు పెట్టడం, ఇటువంటి వాటిని కూడా గత వారం పది రోజుల నుంచి మా సిబ్బంది తొలగించడం జరుగుతూ ఉంది. దాంతోపాటు ఎక్కడెక్కడైతే పులి సంచారం ఉండడానికి అవకాశం ఉందని అనిపించిన ప్రాంతాల్లో మేము కెమెరా ట్రాప్లు కూడా అమర్చాము. ఎక్కడెక్కడైతే వాటర్ బాడీస్ ఉన్నాయో, లేకుంటే పులి ఆ ప్రాంతంలో సంచరిస్తుందనే అనుమానం ఉన్న ప్రాంతాల్లో మేము కెమెరా ట్రాప్స్ ద్వారా కూడా మానిటరింగ్ చేయడం జరుగుతుంది. గూడూరు మహబూబాబాద్ జిల్లా గూడూరు డివిజన్ పరిధిలో ఈ కొత్తగూడ అండ్ గంగారం రేంజెస్లో మా సిబ్బందిని అలర్ట్ చేసి వారు గత వారం పది రోజుల నుంచి కూడా మా సిబ్బందిని ఒక్కొక్క రేంజ్లో మూడు మూడు టీంలుగా ఏర్పాటు చేసి అటవీ ప్రాంతంలో వారు రోజు తిరగడం జరుగుతుంది. ప్లస్ దాంతోపాటు సమీప గ్రామాల ప్రజలను కూడా అలర్ట్ చేయడం జరిగింది. ఈ సిబ్బంది తిరిగే క్రమంలో భాగంగానే వారు ఎక్కడెక్కడైతే ఈ వన్యప్రాణుల కొరకు ఉచ్చులు పెట్టడం, లేకుంటే ఏమైనా పొలాల చుట్టూ తీగలు పెట్టడం, ఇటువంటి వాటిని కూడా గత వారం పది రోజుల నుంచి మా సిబ్బంది తొలగించడం జరుగుతూ ఉంది. దాంతోపాటు ఎక్కడెక్కడైతే